హాయ్ అండి, ఇవాళ నేను పరమాన్నం వండుతున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం. కావలసినవి బియ్యం అండి ఒక కప్పు, కొంచెం పెసరపప్పు అండి. ఈ రైస్ని బాగా కడుక్కొని ఒక పది పావు పావు పది పదిహేను నిమిషాలు బాగా నానబెట్టుకోవాలండి. ఇందులోనే సాయి పెసరపప్పు కూడా వేస్తున్నాను. కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమంది వేసుకుంటారండి. మేమైతే వేసుకుంటాం. ఇవి ముందు బాగా కడుక్కొని నీళ్లు వంపుకోవాలి. ఇందులో ఒక కప్పు తీసుకుంటున్నా అండి. ఇవి ఒక కప్పుకి సెవెన్ కప్ వేసుకోవాలండి. పాలు అన్ని నీళ్లు కలిపి సెవెన్ కప్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసు మనం ఏ గిన్నెతో కొలత తీసుకుంటామో ఆ గిన్నెతో సెవెన్ కప్స్ పోసుకోవాలి. పోస్తున్నాను ఇప్పుడు నేను సెవెన్ కప్స్. హాఫ్ లీటర్ ప్యాకెట్లో ఒక గ్లాస్ వాటర్ వేసి తీసుకున్నానండి. మొత్తం సెవెన్ కప్స్ వేసాను ఇందులో. ఈ పాలతో ఉడికించుకుంటేనే పరమాన్నం చాలా టేస్టీగా ఉంటుందండి. నేను కుక్కర్లో పెట్టుకొని ఉడికిస్తున్నానండి ఒక్క విజిల్ వచ్చేదాకా. ఫస్ట్లో కాసేపు హైలో ఉంచుకొని తర్వాత సిమ్లో ఉంచుకోవాలండి విజిల్ వచ్చే. చూడండి, పొంగు పాలు బాగా పొంగుతున్నాయి. సిమ్లోనే ఉంచుకోవాలి ఇవి. ఆ బియ్యం ఉడికే లోపల మనం బెల్లాన్ని కొంచెం మెత్తగా జివ్వుకొని అక్కడ ఉంచుకున్నామండి, తురుముకొని. ఇప్పుడు ఇందులోకి కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు, నెయ్యి తీసుకుంటున్నా. ఇవి కూడా అందులో వేసుకుందాం మనం వేయించుకొని. ఇది బాగా ఉడికిందండి. ఇందులో మనం ఇప్పుడు బెల్లం వేసుకుందాం. ఈ బెల్లం వేసుకోవాలండి ఇందులో. ఈ బెల్లం వేసుకొని పది నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకొని ఇవి డ్రై ఫ్రూట్స్ని మనం ఫ్రై చేసుకుందామండి. అంత లోపల ఇవన్నీ వేసి ఫ్రై చేస్తా. బాదం పప్పు కూడా వేసాను. ఈ జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ బాగా ఫ్రై అయ్యాయండి. వేడి పీల్చుకునేసరికి సరిపోద్ది. ఇలా ఉన్నప్పుడు ఆపేసుకోవచ్చు మనము వీటిని. ఈ పరమాన్నాన్ని కొంచెం కలబెట్టుకుందామండి బెల్లం వేసాక. మనం ఒట్టి పాలతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అమ్మవారికి చాలా ఇష్టం ఈ ప్రసాదం అంటే. ప్రతి ఫెస్టివల్లో ఈ ప్రసాదం ఉండాల్సిందేనండి, ఏ పండగ వచ్చినా సరే. కుక్కర్లో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి, అందుకే పెట్టాను. ఇవి ఎలాగో నాన్ వెజ్లకు వాడం కాబట్టి కుక్కర్ పెట్టాను. ఇప్పుడు ఈ వేయించుకున్న ఎండు ద్రాక్ష, కిస్మిస్లు, నెయ్యి అంతా ఇందులో వేసేస్తున్నానండి. రెడీ అయిపోయిందండి పాయసము, పరమాన్నం. దీన్నే పాయసం అని కూడా అంటారు. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోని. బై అండి.